సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే, సో ఇదైతే నేను చేశాను అనమాట. అంటే మనకి హెచ్డి బ్యాక్గ్రౌండ్లు మీకైతే ప్రొవైడ్ చేశాను, చూసుకోవచ్చు వెనకాల ఎట్టున్నాయో. సో ఎన్ని బ్యాక్గ్రౌండ్లు అనేది మీకైతే ప్రొవైడ్ చేశాను. సో ఒకవేళ మీరు ఎప్పుడన్నా the game changer గురించి పోస్టర్ చేయాలన్నా, రేపు పొద్దున బ్యానర్ చేయాలన్నా కానీ, సో అద్భుతంగా ఉండే కొన్ని PNG background అయితే ఇచ్చాను, అది ఇమేజెస్ అయితే ఇచ్చాను. వాటిని మీ ఫోటో రూమ్లో కానీ దాంట్లో కానీ ఎడిట్ చేసుకొని ఇలాగైతే మీరైతే PNG రూపంలో చేసుకుని ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా వస్తే నేనైతే జిప్ ఫైల్ పెట్టాను, పాస్వర్డ్ పెట్టాను. సో పాస్వర్డ్ కూడా మీకు ఎలా చేయాలి అనేది కామెంట్ బాక్స్లో, అంటే మీరు తెలియకపోతే కామెంట్ బాక్స్ ఓపెన్ చేయండి. ఈ వీడియో కింద, ఇదే వీడియో కింద కామెంట్ బాక్స్ ఓపెన్ చేయండి. అంటే ఇప్పుడు గేమ్ చేంజర్ గురించి పెట్టిన వీడియో కింద కామెంట్ బాక్స్ ఓపెన్ చేయండి. దాంట్లో నేనైతే బ్రీఫ్గా చెప్పాను అనమాట. అంటే ఎలాగో మనకి అది పాస్వర్డ్ అయితే ఓపెన్ అవుతుంది ఎలాగంటే, ఇంకా వీడియో మాత్రం చూడకుండా చేశాను అనమాట. సో తర్వాత ఇప్పుడు మనైతే ఎలా చేసుకోవాలని చూపిస్తుంది అంటే, మన వీడియో ఏంటంటే ఈరోజు నా కాడ నా పిఎన్జీలు అయితే మీకైతే చూపిస్తాను. పిఎన్జీలు అంటే మనకి ఎన్టీఆర్ పిఎన్జీలు, రామ్ చరణ్ గారి పిఎన్జీలు, అల్లు అర్జున్ గారి పిఎన్జీలు కాదు. సో నేను పర్సనల్గా అయితే యూజ్ చేసుకునే పిఎన్జీలు అనమాట. నా గూగుల్ డ్రైవ్ టూర్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. సో నా కాడ గూగుల్ డ్రైవ్ ఉంది కదా, సో ఆ గూగుల్ డ్రైవ్లోకి వెళ్తున్నాను. గూగుల్ డ్రైవ్కి వెళ్ళిన తర్వాత మాకైతే ఇంటర్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో నేనైతే దీంట్లో చాలా లోడ్ పెట్టున్నాను, అంటే మీరు కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి రేపు పొద్దున ఒకవేళ మనకి ఏమైనా ఎడిట్ చేసుకోవాలనుకున్నా కానీ డైరెక్ట్గా మనం అంటే ఇదైతే నాకు పిక్సెల్ ల్యాబ్ కనెక్ట్ అయిపోయింది అనమాట. పిక్సెల్ ల్యాబ్లో కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. డైరెక్ట్గా మనం డౌన్లోడ్ చేయకుండానే ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. సో చూసుకోవచ్చు. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి క్యాలెండర్ 2024. సో క్యాలెండర్ ఓపెన్ చేసుకుంటే మనకైతే ఇక్కడ చూడండి, నేనైతే దీన్ని పెట్టుకున్నాను. సో క్యాలెండర్ ఓపెన్ చేసుకుంటే మనకి 24 24 క్యాలెండర్ అయితే సో మనకి ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. చూడండి. సో ఇవన్నీ నేనైతే సేవ్ చేసి పెట్టుకున్నాను. అన్నీ హెచ్డీలో ఉంటాయి, కాకపోతే మనకి సిగ్నల్ లేక కొంచెం లోడ్ అయితే టైం పడుతుంది. సో చూసుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకోటి వచ్చేసరికి అరటి తోరణాలు చూడండి. మీరు స్పెల్లింగ్ తప్పు ఉన్నదా క్షమించండి, స్పెల్లింగ్ తప్పు ఉన్నదా లేటున్నదా. సో తర్వాత నేనైతే అరటి తోరణాలు కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఇవైతే మీకైతే ఎవరికి ఇవ్వడం లేదు, జస్ట్ మీకైతే చూపిస్తాను అనమాట. సో తర్వాత ఇది ఒక తోరణం. సో మీకైతే చాలా చాలా వీడియోస్ ఇచ్చే ఉంటాను. సో తర్వాత బ్యాక్ వచ్చాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే అర్చి అంటే చూపిస్తాను చూడండి. ఎలా ఉంటాయి అంటే మనకి ఒక గుమ్మంలాగా ఉంటాయి అనమాట. సో ఇవి మనకి కళ్యాణ మండపం కానీ, లేదంటే ఏమన్నా ఇల్లు ఓపెనింగ్ కానీ, లేదంటే ఇట్లాంటి వాటికైతే ఉపయోగించుకోవచ్చు. సో ఇవన్నీ నాకు అంటే క్లారిటీలోనే ఉన్నాయి, బట్ కాకపోతే ఇప్పుడైతే క్లారిటీ చూపించట్లేదు అనమాట. చూసుకోవచ్చు. సో అన్నీ హెచ్డి క్వాలిటీలో ఉంటాయి నా దగ్గర అయితే. సో ఎన్ని మనకి 2000 ఒక 1000 పైనే ఉంటాయి అనమాట. సో ఇవన్నీ చూశారు కదా. సో ఇవి అనమాట అర్చి అనమాట. తర్వాత వచ్చేసరికి ఆగస్ట్ 15. ఆగస్ట్ 15 అంటే మనకి కొన్ని జెండాలు, కొన్ని ఇంకా ఇవంటే అన్నమాట మన దగ్గర. సో చూసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ మనకి టైటిల్స్ కానీ, బెలూన్స్ కానీ, ఇవన్నీ మనకి అంటే చూసే కాడ ఎంత నీట్గా వచ్చాయో.
సారీ గాయస్, ఫోన్ వచ్చింది. తర్వాత మనకి ఎన్ని మనకి హెచ్డి ఎంత హెచ్డీలో ఉంటాయంటే అంత హెచ్డీలో ఉంటాయన్నమాట. చూసారు కదా నీట్గా ఉన్నాయో. సో ఎన్ని మీరు అంటే మీరు ఖాళీ టైంలో ఏం చేస్తారంటే ఇంటర్నెట్ వేస్ట్ చేయకుండా నైట్ టైం కానీ మీరు డే టైం కానీ మీరు ఏం చేస్తారంటే ఇలాగ మీరు PNGలు సెర్చ్ చేసుకోండి. PNG search చేస్తే ఏంటంటే మన PNGలు అయితే మనం అంటే ఎడిట్ చేసుకోవడం కానీ లేదంటే మనమే రిమూవ్ చేసి పెట్టుకోవడం కానీ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇప్పుడు మనకి ఉపయోగపడుతుంది. చూసారు కదా, నేను ఇప్పుడు ఈ ఉపయోగ చేసుకున్నాను. మనకి రేపు ఆగస్ట్ 15th కానీ లేదా జనవరి 26 కానీ ఇలాగ మనం దేనికైనా ఉపయోగించుకోవచ్చు అనమాట. చూసారు కదా, జెండాలు కానీ ఇవన్నీ మనం చూసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనమాట దేనికైనా సరే. అందుకే ఇంకా నేనైతే తక్కువనైతే చేస్తున్నాను అనమాట. సో మనకి దేనికైనా సరే తక్కువ చేసుకోవడానికి చూసారు కదా నీట్గా వచ్చాయో ఇవన్నీ మనం చూసుకోవడానికి నీట్గా ఉంటాయి అనమాట. మనకి ఎప్పటికప్పుడు ఎడిట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో చూసారు కదా. సో చూడండి మీరు లాస్ట్లో చూడండి ఎలా ఉన్నాయి అనేది. తర్వాత ఇదొకటి, తర్వాత ఇది చూసారు కదా నీట్గా ఉన్నాయో. మీరైతే ఇది అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అంటే మీరు జస్ట్ టైం పాస్ అంటే టైం పాస్ అనే కాదు, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను అనమాట. సో తర్వాత చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. సో అంటే మనకి ఇవే అని కాదు, మీరు నచ్చిన ఈ PNG అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసి నీట్గా వచ్చాయో. కొన్ని గూగుల్లో డౌన్లోడ్ చేశాను, కొన్ని రిమూవ్ చేశాను, కొన్ని ఏమో ఎట్లాగనమాట. చూసారు కదా. సో ఇవన్నీ అనమాట. నేనైతే ఎందుకు స్పీడ్ చేస్తున్నానంటే సో మనకైతే చూపించకూడదు, అంటే మనకి టైంలో సరిపోదు అనమాట. సో నేనైతే ఇవన్నీ జస్ట్ టైం మీరైతే చూడండి, అవగాహన కోసం చేశాను అనమాట. మీకైతే ఇవ్వడం లేదు. ఒకవేళ ఫ్యూచర్లో ఇస్తాను, బట్ కాకపోతే ఒక 1 by 1 ఇస్తాను. సపోజ్ ఇలా ఈ బ్యానర్ అయితే ఈ బ్యానర్కి అయితే ఇస్తాను, ఈ బ్యానర్కి అయితే ఆ బ్యానర్కి అయితే ఇస్తాను. సో నేనైతే పర్సనల్గా అయితే అంటే బ్రీఫ్గా ఇయే ఇవ్వాలి, ఇట్ల కోసం ఇవ్వాలంటే ఎందుకంటే మనకేంటంటే మనకి ఇంట్రెస్ట్ అయితే పోతుంది మనకి సబ్స్క్రైబర్ మీద. సో అందుకే నేనైతే జస్ట్ మీకైతే ఇలాగ చూపించడం జరుగుతుంది. చూడండి నీట్గా వచ్చాయో ఇవన్నీ మనం చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఆర్మీ వాళ్ళు కానీ, ఫొటోస్ కానీ, నరేంద్ర మోడీ కానీ ఇవన్నీ మనం నీట్గా చేసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. చూసారు కదా నీట్గా ఉన్నాయో. సో ఇప్పుడైతే నేను బ్యాక్ వచ్చేస్తాను. చాలా ఉన్నాయి, మీరు చూసుకోవాలి కానీ చెప్పాను కదా కొన్ని వేలు ఉంటాయని. సో నేనైతే బ్యాక్ వచ్చేసాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం బ్యానర్ పేజీ. సో మీకు తెలిసే ఉంటుంది ఇవన్నీ మనం, సో ఇవన్నీ మనకి మనం చేసినవి అనమాట. కొన్ని మనం చేసినవి ఉన్నాయి, కొన్ని గూగుల్ డౌన్లోడ్ చేసి ఉన్నాయి. సో ఇవన్నీ మీకు చూపించడం జరుగుతుంది. చూసారు కదా, ఇవన్నీ మనం లాస్ట్ టైం మనం ఉపయోగించామన్నమాట. సో మీకు ఇలా చూస్తున్నా చూడండి. సో మనం లాస్ట్ టైం కూడా ఉపయోగించాము, మనం చాలాసార్లు ఉపయోగించాము. పెళ్లి బ్యానర్లు కానీ, రామ్ చరణ్ బ్యానర్లు కానీ, అంటే లాస్ట్ ఇయర్లో ఎక్కువ ఉపయోగించిన అయితే ఇవే అనమాట. సో చూసుకోవచ్చు. సో మీకైతే ఇలా చూపిస్తున్నాను, ఎందుకంటే మనకి బ్రీఫ్గా చూపించాలంటే మనకి టైం సరిపోదు, చూసుకోండి. తర్వాత వచ్చేసరికి బెల్ అంటే మనకి సపోజు డెత్ బ్యానర్ చేసినా, లేదంటే మనకి ఏమైనా టెంపుల్ గురించి చేసినా కానీ, లేదంటే వెడ్డింగ్ యానివర్సరీ గురించి చేసినా కానీ ఈ ఉపయోగిస్తారంటే అవకాశం ఉందన్నమాట. సో చూసారు కదా, ఇవన్నీ మనం దేనికన్నా బర్త్డే పోస్టులు అంటే మనకి గాడ్ పోస్టులు కానీ ఇన్స్టాగ్రామ్ పోస్టులు కానీ వీటి కోసం ఉపయోగించుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి బీజీ, ఇవన్నీ మనకి ఇంకా ఆయిల్ పెయింట్ టైప్లో ఉంటాయి అన్నమాట. సో ఇవి కూడా మీరు చూసుకోవచ్చు. సో కొన్ని వేల ఫొటోస్ ఉంటాయి మన దగ్గర. అంటే మనం ఏంటంటే టైం వేస్ట్ చేయకుండా, ఇంటర్నెట్ అనేది వేస్ట్ చేయకుండా ఖాళీ టైంలో ఏం చేస్తానంటే ఇట్లాంటివన్నీ నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా. సో ఇవన్నీ మనకి చాలా ఉంటాయండి, చాలా అంటే చాలా ఉంటాయి. సో నేను చూపించట్లేదు. తర్వాత బర్డ్స్ అంటే పక్షులు కూడా మనకి చూసారు కదా. రేపు పొద్దున్న రంజాన్ వచ్చిందనుకో, రంజాన్కి అయితే మనకి ఇవి పౌరాలు ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఏమన్నా గాల్ ఫోటో చేయాలనుకుంటే దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ మనకి నీట్గా అంటే నీట్గా ఉంటాయండి, హెచ్డీలో ఉంటాయి. నేనైతే హెచ్డీ కోసం అంటే మనకు కొంచెం వెయిట్ చేయాలి, వెయిట్ చేయకుండా చూపిస్తున్నాను చూడండి. తర్వాత బర్త్డే గురించి చూసారు కదా, బర్త్డే గురించి మనకి ట్యాగులు కానీ ఫ్లవర్స్ కానీ ఇవన్నీ పెట్టి పెట్టామన్నమాట, చూసుకోవచ్చు అనమాట. సో తర్వాత బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత బర్త్డే PLP. So PLP అంటే ఏంటంటే మనం చిన్నపిల్లల బర్త్డే ఉండి ఉంటాయి కదా, చిన్నపిల్లల బర్త్డే, ఫస్ట్ బర్త్డే అని, సెకండ్ బర్త్డే అని, వాటి కోసం అయితే మనం ఈ బెలూన్స్లు అయితే ఉపయోగించుకోవచ్చు. ఒక్కొక్కటి మనకి 10 MB 5 MB ఉండొచ్చు నాకు తెలిసినంతవరకు అయితే. ఎందుకంటే అంత జూమ్ చేసినా కానీ అసలు క్లారిటీ తగ్గట్లేదండి, చూసుకోవచ్చు. కానీ మీకు గూగుల్లో ఏంటంటే కొంచెం లో క్వాలిటీ కనిపిస్తుంది, మీరు డౌన్లోడ్ చేసి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఇవన్నమాట ఈ PNG background అయితే. తర్వాత బైక్ స్క్రోల్ చేస్తే ఇది ఏంటంటే బర్త్డే టైటిల్స్. సో మీ అన్ని బర్త్డే టైటిల్స్ అండి. సో మనకి కిడ్స్ బర్త్డే గురించి కానీ లేదంటే ఇట్లా గురించి చేసుకునేటప్పుడు అండి ఇవన్నీ ఉపయోగించుకోవచ్చు అనమాట. సో నేనైతే చూపించట్లేదు, మీకైతే మనకి యూట్యూబ్లో లింక్ ఇచ్చానండి. యూట్యూబ్లో నేనైతే దీని గురించి వీడియో చేశాను. అంటే PNG pack కూడా ఇచ్చాను చూడండి. మనకి ప్లేలిస్ట్లోకి వెళ్తే my PNG packs అని ఉంటాయి. PNG ప్యాక్స్లోకి వెళ్తే మనకి ఇవన్నీ మీకు కనిపిస్తాయి అనమాట. తర్వాత బ్రష్ బ్యానర్ అంటే తెలుసు కదా మీకు, మన ఫొటోస్ని అంటే నేను చాలాసార్లు ఉపయోగించాను మన బ్యానర్లో కూడా. సో ఇవన్నీ మనం దీంట్లో మన ఫొటోస్ అయితే యాడ్ చేసుకోవచ్చు అండి. సో ఎట్లా మన బ్రష్ బ్యానర్ అంటారు. సో తర్వాత వచ్చేసరికి బ్యాక్కి వెళ్తున్నాను. తర్వాత క్యాండిల్ అండ్ ల్యాంప్ అంటే మన కవతులు లేదంటే ఇట్లాంటివి ఉపయోగించుకోవడానికి అయితే ఇవి అయితే మనకు ఉపయోగపడతాయి అనమాట. సో డెత్ బ్యానర్ కానీ అంటే క్రిస్టియన్స్ డెత్ బ్యానర్ కానీ లేదంటే ఎట్ల కోసం అయితే ఉపయోగిస్తారు. సో చూసుకోవచ్చు. తర్వాత నేను బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇంకోటి ఏంటంటే CDP backgrounds. So CDP backgrounds అంటే మనకు చూసే ఉంటారు, చాలా ఉంటాయన్నమాట. సో దీంట్లో నేనైతే కొన్ని తీసుకున్నాను, కొన్ని తీసుకోవాలంటే మీకు చూసే ఉంటారు, మనకి గూగుల్లో దొరుకుతాయి. సో తర్వాత అంటే నేను ఎక్కువ యూజ్ చేయనండి, జస్ట్ మనకి ఉంచుకుంటే మంచిదని చెప్పి ఉంచుకున్నాను. తర్వాత చైర్స్ ఏంటంటే మన కుర్చీలు అన్నమాట. ఎవరినన్నా బర్త్డేస్ కానీ లేదా డెత్ బ్యానర్ కానీ యూజ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. నేనైతే ఎక్కువ తీసుకోలేను, రెండే తీసుకున్నాను. రెండే అయితే మనకు బాగా సరిపోయి. తర్వాత ఇవి అన్నమాట చూడండి, చూసుకోవచ్చు. మన యొక్క ఇదేమంటారంటే మనకి స్టేజ్లు అనమాట. సపోజ్ మన సీడీ బ్యానర్ చేసేటప్పుడు అయితే ఇదైతే ఈ 100% యూజ్ అవుతాయండి మనకైతే. సో మనకి సీడీపీలో ఏంటంటే చుట్టూరు ఇలా చుట్టూరు పెట్టుకొని ఇక్కడ పెట్టుకొని ఇలా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇట్లా ఏంటంటే మనకి స్టేజ్లు అంటారు. సో ఇవన్నమాట. సో ఇవన్నీ ఇవే తీసుకున్నాను నేనైతే. తర్వాత వచ్చేసరికి ఇక్కడ క్లౌడ్ అంటే మీకు ఎలా చెప్పాలంటే మబ్బులు అనమాట. మబ్బుల్ని కూడా తీసుకున్నాను చూడండి. సో మబ్బులు కూడా మనకైతే తీసుకోవడం జరిగింది. సో అంటే మనం ఏం చేస్తామంటే ఒక బ్యానర్కి ఉపయోగించిన మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్ డిలీట్ చేస్తారు. డిలీట్ చేయమాకండి, ఇలా ఉపయోగించుకోండి. తర్వాత వచ్చేసరికి కోకోనట్, కొబ్బరికాయలు పూజకి లేదంటేనేమో ఏదన్నా పోస్టర్కి కానీ ఇలా ఉపయోగించుకోవచ్చు. సో నీట్గా ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయండి. సో మీకు ఇలా కనిపిస్తున్నాయి కానీ సో జూమ్ చేసే కొలది, జూమ్ చేసే కొంది మీకైతే నీట్గా కనిపిస్తాయండి. ఇట్లా జూమ్ చేసే కొంది మాత్రం మనకైతే నీట్గా కనిపిస్తాయి. సో చూసుకోవచ్చు అనమాట. సో ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉన్నాయి. ఇది కొంచెం కార్టూన్ లెక్కలో ఉన్నది. తర్వాత ఇది ఒరిజినల్ అనమాట. సో ఇట్లా మనం దేని దానికి ఒక PNG అనేది గూగుల్లో పేస్ట్ చేసుకుంటే మనకి రేపొద్దున గబుక్కున ఏదైనా చేసుకోవాలని చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చి కార్నర్స్ చూడండి. కార్నర్స్ అంటే ఏంటంటే మనకి డిజైన్లు వస్తాయి అనమాట కార్నర్లో. సో ఎక్కువ మనకి ఫోటో ప్రింటింగ్కి లేదంటే ఏదన్నా చేసుకోవచ్చు అనమాట ఎట్లయితే. తర్వాత వచ్చేసరికి దివాళీ ఏంటంటే కొన్ని దీపాలు పెట్టారండి. దీపాలు, టపాసులు, కాకరొత్తులు, ఇంక మీకు తెలిసే ఉంటుంది మీకు దీపావళి గురించి అయితే. సో నేను టైటిల్ తీసుకున్నాను, కాకర పూలు ఇవన్నీ మనకి దివాళీ గురించి కొన్ని క్యాండిల్స్ ఇవన్నీ తీసుకున్నామండి. తర్వాత బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఫ్లవర్ బొకే కూడా తీసుకున్నాను చూడండి. మనకి ఎక్కువ మనకి బర్త్డేస్కి కానీ లేదంటేనేమో డెత్ బ్యానర్కి కానీ ఇవన్నీ ఉపయోగిస్తారండి. సో చూసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి నేను బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత నేనైతే బ్యాక్ వచ్చిన తర్వాత దీంట్లో ఏంటంటే ఫర్ సలార్ అని తీసుకున్నాను. అంటే సలార్ బ్యాక్గ్రౌండ్స్ కానీ వీటి కోసం అనమాట. సో అంటే నేను చేశాను అనమాట. దీన్ని అయితే నేను మనం మామూలుగా పెట్టుకున్నాం అనమాట. సో చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉన్నాయి అంటే అంత నీట్గా ఉన్నాయి. సో మనం ఏ బ్యాక్గ్రౌండ్ సరే నీట్గా అంటే నీట్గా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, నేనైతే ఇవన్నీ నేనే రిమూవ్ చేసుకున్నాను ఫోటో రూమ్లో, కానీ పోగొట్టుకోకుండా రేపు పొద్దున్న బర్త్డే వచ్చి బర్త్డే కూడా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి. సో నేనైతే దేన్ని పోగొట్టుకోకుండా ఇలాగ యూజ్ ఇలా పెట్టుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసరికి ఫ్రేమ్ అయితే ఒకటే తీస్తున్నానండి, చూసుకోవచ్చు. డెత్ బ్యానర్కి అయితే చనిపోయిన వాళ్ళకి ఫొటోస్కి అయితే బాగా యూజ్ అవుద్ది అనమాట. సో తర్వాత బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే ఇప్పుడు ఇంకా ఉన్నాయి. సో తర్వాత వచ్చేసరికి గాడ్ ఆఫ్ గణేష్ అంటే గణేష్ ఫొటోస్ అయితే అనమాట. మనకి వినాయక చవితికి అయితే బాగా యూజ్ అవుతాయండి, చూసుకోవచ్చు. నేనైతే మామూలుగా చూపిస్తాను చూడండి, ఎందుకంటే కొన్ని వేల ఫొటోస్ అయితే కొన్ని వందల ఫొటోస్ అయితే ఉండొచ్చు. సో 100 పైనే ఉండొచ్చు ఫొటోస్ అనేవి, చూసుకోవచ్చు. సో ఎన్ని మనం యూజ్ చేయడానికి అయితే యూజ్ అవుతుందన్నమాట. సో తర్వాత వచ్చేసరికి గాడ్స్ అంటే దేవుళ్ళు, అంటే మనకి క్రిస్టియన్స్ కానీ హిందూస్ కానీ ఇవన్నీ ఒక ముస్లిం తప్ప అన్నీ ఉన్నాయండి. తర్వాత వచ్చి గ్రాస్ అంటే గడ్డి, గడ్డి గురించి కూడా అంటే మనం సపోజ్ ఏమన్నా చేసుకోవడానికి అయితే ఉపయోగపడతాయండి. సో ల్యాండింగ్ అంటే కూర్చున్నట్టు కానీ లేదంటే ఇట్లా గ్రాస్ అయితే ఉపయోగపడతాయి. సో ఈ గ్రాస్ అనేది. తర్వాత బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత హార్ట్ అంటే లవ్ సింబల్స్ అనమాట. లవ్ సింబల్స్ కానీ ఇవి కూడా తీసుకోవచ్చు. సో ఎంత జూమ్ చేసినా కానీ మీకు జూమ్ అయితే తగ్గదనమాట, అంటే క్లారిటీ తగ్గదనమాట. సో తర్వాత వచ్చేసరికి బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత లీవ్స్ అంటే ఆకులు గురించి కూడా తీస్తున్నాను చూడండి. చాలా మంచి మంచి జూమ్ చేసే కొన్ని అంటే క్లారిటీ అనేది తగ్గదనమాట. చాలా చాలా ఉంటాయి. సో మీరైతే దీనికన్నా పోస్టర్కి ఉపయోగించినప్పుడు చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి లైటింగ్స్. సో లైటింగ్స్ అయితే చూడండి, మనకి ఈ లైటింగ్స్ అయితే మనకి తమ్ముళ్ళకి కానీ లేదంటే మన బర్త్డేస్కి కానీ వీటికైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసిన నీట్గా ఉన్నాయో. సో ఇవన్నమాట. సో బ్యాక్ వచ్చిన తర్వాత మండల బ్యాక్గ్రౌండ్స్ అంటే మనకి వెనకాల కొంచెం ముగ్గులాగా వచ్చి చేసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. సో కొన్ని అయితే కొనే చేస్తున్నాను. తర్వాత బ్యాక్ వచ్చిన తర్వాత అదర్స్ అంటే మనకి కొన్ని ఫుడ్ గురించి అయితే తీసుకున్నాను. సో ఫుడ్ గురించి అయితే చూసుకోవచ్చు, మన హోటల్ బ్యానర్కి అయితే తీసుకోవచ్చు అనమాట. సో హోటల్స్కి దీనికైతే మనకి ఈజీగా యూజ్ అవుతుంది అన్నమాట. చూసుకోండి, మన బిర్యానీ కానీ, కాఫీలు కానీ, పన్నీర్ కానీ, రోటీ కానీ, ఇడ్లీలు కానీ, మన నూడిల్స్ కానీ, శాండ్విచ్ చాలా అంటే చాలా ఉన్నాయి. సో 130 పైన ఉన్నాయి అన్నమాట. సో తర్వాత వచ్చేసరికి సో ఇక్కడ మనకి ఇంకా కొన్ని కాక్స్ కానీ కొన్ని పెట్టాలు కానీ మనకి చాలా అయితే చాలా ఉన్నాయండి. సో చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి పూజకు సంబంధించిన వాటి అంటే ఇది చూడండి, మనకి ఇట్లా ఈ టైప్ వస్తాయి అన్నమాట. కొన్ని పూజలకు సంబంధించినవి, కొన్ని ఫ్లవర్స్ కానీ, లడ్డు కానీ, సో మనకు అన్ని రకాలైతే ఉన్నాయండి. సో నేనైతే బ్యాక్ వచ్చేస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత పోస్టర్ ఎడిటింగ్ అనమాట. పోస్టర్ ఎడిటింగ్ అంటే దీంట్లో ఇంకా నేను ఏది పెట్టలేదు అనమాట, జస్ట్ ఎడిట్ చేసి పెట్టుకున్నాను. సో తర్వాత వచ్చి స్టూడియో బ్యాక్గ్రౌండ్స్ అండి. స్టూడియో బ్యాక్గ్రౌండ్స్ అయితే మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. మనకి స్టూడియో బ్యాక్గ్రౌండ్స్ అంటే మనం చూసే ఉంటాం, మన ఫోటోషాప్లో చాలా చేస్తూ ఉంటారు. సో ఏం చేస్తారంటే అప్పటికప్పుడే ఎడిట్ చేసి పెట్టుకొని అప్పటికప్పుడు చేస్తారన్నమాట. సో నాకు అక్కడ ఎడిట్ వచ్చేసరికి నాకు అడైతే 200 పైనే ఉన్నాయండి ఈ స్టూడియో బ్యాక్గ్రౌండ్స్ అయితే. ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను చూడండి మీకైతే. సో ఈ విధంగా అయితే ఉంటాయండి. సో ఈ విధంగా అయితే ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే దీంట్లో మన ఫొటోస్ అయితే యాడ్ చేసుకొని ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేస్తాం అనమాట, కస్టమర్లకు కానీ ఎవరికైనా సరే. తర్వాత వచ్చేసరికి సన్ రైజ్ అంటే ఎండలాగా అనమాట. ఎండ కానీ మనకి తెలిసిందంటే ఒక్కటే మనకు తెలుసు అనమాట. సన్ PNG అంటే మనకి ఒక్కటే తెలుసు, మనకి ఇంకేమీ తెలియదు. కానీ చూసినాకైతే మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. సో సారీ గాయస్, ఫోన్ వచ్చింది. సో మనకి చాలా అంటే చాలా ఉన్నాయి, మనం చూసుకోవాలి. కానీ తర్వాత వచ్చేసరికి thanks అంటే మనకి దండం పెడుతున్నట్టుగాను, లేదంటే ఇట్లాగా స్వాగతం సుస్వాగతం చెబుతున్నట్టుగాను వీటి గురించి అయితే మనం ఈ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నాము. తర్వాత బ్యాక్ వచ్చిన తర్వాత తోరణ్ విత్ ఫిల్లర్స్ అంటే తోరణాలతో ఫిల్లర్స్ ఉంటాయి అన్నమాట. అంటే మనకి దేవుళ్ళకి ఉపయోగించడానికి అయితే మస్తు మస్తు అంటే మస్తు ఉంటాయి అన్నమాట. సో చూసుకోవచ్చు, ఇవన్నీ మనం చేసుకోనికైతే అవకాశం అయితే ఉంది. సో చూసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. సో నా దగ్గర అయితే తక్కువే ఉన్నాయన్నమాట. మీరైతే చూసుకొని మీరు ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఉగాది గురించి అయితే మామిడి పళ్ళు, కొన్ని హ్యాపీ ఉగాది అని, కొన్ని తర్వాత బ్యాక్గ్రౌండ్స్. సో తర్వాత ఇది తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి విలేజ్ టైప్ ఆఫ్ బ్యానర్ అంటే మనకి ఎలా చెప్పాలంటే కొన్ని అంటే నేనే చేసుకున్నాను అనమాట. తాటర్లు, బర్రెలు, ఇల్లు, చెట్లు, పక్షులు ఎగురుతున్నట్టు, తాటి చెట్లు అంటే కొబ్బరి చెట్లు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఎడిట్ చేసుకోవడానికి యూజ్ అనమాట. విలేజ్ టైప్ విత్ బ్యాక్గ్రౌండ్ అంటే మనం ఎంసీఏ నుంచి, తర్వాత వచ్చేసరికి వెంకీ మామ నుంచి చూసారు కదా, వెంకీ మామ నుంచి, తర్వాత ఇది కూడా వెంకీ మామ నుంచి, తర్వాత ఇవన్నీ మనం తీసుకొని అయితే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట రేపు పొద్దున. సో తర్వాత వచ్చేసి వెడ్డింగ్ కలాష్. వెడ్డింగ్ కలాష్ అంటే చూశారు కదా, మనకి వెడ్డింగ్లో ఉపయోగపడే తాళిబొట్లు, ఊరేగేసినట్టు, ఇవన్నీ మనకి ఉపయోగపడతాయండి. చూసుకోవచ్చు, మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు డౌన్లోడ్ చేసుకోవాలండి. మీరు నేను ఏదైతే చూపిస్తున్నానో అదే డౌన్లోడ్ మీరు సెర్చ్ చేయండి గూగుల్ అనేది, మీకైతే వస్తాయన్నమాట. తర్వాత వచ్చేసరికి పెళ్లి సందడి, ఇది టైటిల్స్ అనమాట. ఈ టైటిల్స్ అనేవి మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఈ టైటిల్స్ మీకు కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను టైటిల్ PNG అని. మీరు మనం my PNG కలెక్షన్స్లోకి వెళ్తే మనకి టైటిల్స్ అన్నీ మీకు ఓపెన్ ఫ్రీగా దొరుకుతాయండి, చూసుకోండి. సో తర్వాత ఇవన్నీ మనకి ఇవన్నీ ఒకటి కాదు రెండు కాదు చాలా అంటే చాలా తీసుకున్నానండి. సొంతంగా నేనే తయారు చేశాను. తర్వాత వచ్చేసరికి ఇంకా మనకి ఇంకా తోరణాలు కానీ ఇవన్నీ ఉంటాయండి. సో చూసారు కదా నీట్గా ఉన్నాయో. సో ఇవన్నీ మాట. సో మీకు అర్థమై ఉంటుంది అన్నమాట మీరు ఏ సెర్చ్ చేశాను అనేది. మీరు కూడా ఇలా సెర్చ్ చేసుకొని మీరు కూడా ఇలా పెట్టుకోండి. సో మన బ్యాక్గ్రౌండ్ అనేది ఇవన్నీ మనం వేస్ట్గా పోనమాకండి, ఇలా దాచిపెట్టుకుంటే రేపు పొద్దున్న మీకే ఉపయోగపడతాయి. సో వీడియో ఇదిగా నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.